సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు నెలమ మహిళామరల కొరకు బతుకమ్మ మరియు గాండియా ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది ఈరోజు అభిరామ్ గార్డెన్లో దాదాపు ఒక మూడు వందలకు పైగా మహిళా మరలు ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది ముఖ్యంగా నెలమ లేఖ యొక్క ఐక్యతను చాటడం కోసము ఇలాంటి బండేలను సెలబ్రేట్ చేసుకోవడం వల్ల బంధుత్వాలు పెరగడము పరిచయాలు పెరగడము మా మహిళమ్మల మధ్య ఐక్యత పెరగడం అనేది ఈ పండుగ ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా బతుకమ్మ పండుగ అనేది మహిళలకు సంబంధించిన పండుగ మరి తీరొక పువ్వుతోటి ఈరోజు చాలామంది పెద్ద పెద్ద బతుకమ్మలను నేర్చుకుని వచ్చి మన యొక్క ఆచార వ్యవహారాలను సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకు తెలియజేస్తూ ఈ వారసత్వాన్ని కొనసాగించడం కొరకు మేము ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాలు మేము గతంలో చేయడం జరిగింది ఇక ముందు కూడా ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి మన జాతి యొక్క ఔన్యత్యాన్ని చాటడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మా నిలమ బంధువులందరికీ కూడా దసరా మరియు సంకల్పష్టం యొక్క శుభాకాంక్షలు తెలియస్తూ బతుకమ్మ సంబరాలు ఉత్సవాలన్నీ జరుపుకుంటున్నాము మరి ఈ ఈ పండుగ ఇలా జరుపుకుంటున్నందుకు మా మహిళా సోదరి మండలు చాలా ఉత్సాహంగా పాల్గొని విజయవంతంగా చేస్తున్నారు ఎప్పుడు ఇంత రెస్పాన్స్ ఊహించలేదు ఇది మా మా యొక్క ఐక్యతను మా అందరి సోదరి సోదరి అందరూ కలిసి చేసుకొని ఐక్యతగా ఉండాలన్న మాకు ప్రతి ఒక్కరు ఉండాలి అలాగే మేము ప్రతి మా సహకార సాంస్కృతిక కాపాడుతూ అలాగే ప్రతి పండుగలు నిర్వహించుకుంటాం మా ఉమ్మడి వెడమని సంఘం నుంచి అని మేము భావిస్తున్నాము మా సంఘ అధ్యక్షులు గారు కూడా ఇలా ప్రోత్సాహాలు ఇస్తూ చూపిస్తున్నారు వారి యొక్క వారికి మా పాలక మండలి సహకరిస్తున్న పాలక మండలి పాతలు అందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనలు తగ్గం థ్యాంక్ యూ జిల్లా ధర్మ సంక్షేమ సంఘం యొక్క ఆధ్వర్యంలో ధర్మ సంక్షేమ సంఘ పురుషుడు గౌరవ నీరు నంకల్ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అద్రామ్ గార్డెన్లో మన బర్మ బంధువులను మహిరామందరికీ చూసి మనం ఉన్న విధంగా మన బతుకమ్మ పండుగ చేసుకోవాలి ఆ బంగ పండుగ సంబరాలు అనేది కొంతమంది తెలియదు కనుక దాన్ని మరుణ పడిపోతామనేటువంటి ధర్మంలో ఈరోజు మనం ఇక్కడికి అందరు గురించి ఆడించి పాటలు పాడించి అందరి కనువిప్పు కలిగేలా చేయాలని అధ్యక్షుల వారు పాండి ఈ ఎన్నికైన కానించి కూడా ఇప్పటి వరకు ప్రతి ఒక్క దాన్ని కూడా సక్షమ సంఘం గురించి ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంలో స్కాలర్షిప్ కానీ మన యుద్ధాశ్రమం అనేది ల్యాండ్ కొనడానికి కానీ ప్రయత్నాలు చేస్తూ సంఘం యొక్క పైసలు కూడా మేము ఖర్చు పెట్టకుండా వారు కృషితోటి మన జన్మ బంధువులను రిక్వెస్ట్ చేసి వాళ్ళ ద్వారానే మా ఇటువంటి కార్యక్రమాలకు ఖర్చు చేయడం జరుగుతుంది మీ ఉమ్మడి సంఘం నుంచి మాత్రం జిల్లా ప్రతి వరకు తక్కువ ఖర్చు పెట్టేది అటువంటి మేము ఉమ్మడి సంఘం ఉన్నటువంటి పనులు కూడా మేము ఉద్యోగం చేసుకొని మంచి కొరకు కూడా భూమి పొందామని తింటాను అదేవిధంగా మా జన్మలందరి ఇలా అంతమంది ఖచ్చితంగా మా అందరికీ సంతోషంగా ఉన్నది ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువ చేయలేదు ఎంత ఇప్పుడు ముందు చేస్తాను అంటే ముందు కూడా జనమ బంధువులు మొత్తం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మంది కూడా పాల్గొని మా భవిష్యత్తులో అందరినీ ఉత్సాహపడతారని ఇప్పుడు ఈరోజు కూడా దాదాపు మూడు నాలుగు వందల మంది రావడం జరిగింది ఈ కార్యక్రమానికి అందరూ ప్రత్యమైన విజయకరణ